హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా టూ డేస్ బాగా రెస్ట్ తీసుకున్నా. శనివారం అయితే కంప్లీట్గా పడుకున్నాను. ఆ రోజు అయితే ఏం తినలేదు కూడా. ఆదివారం వచ్చి కంప్లీట్గా పని చేసేసాను, ఇంకా లేవలేకపోయాను అనమాట. సాయంత్రం కొంచెం ఎర్లీగా పడుకున్నాను. అందుకని చెప్పి లాస్ట్ టూ డేస్ నుంచి అసలు నేనైతే ఎలాంటి వీడియోస్ షూట్ చేయలేదన్నమాట. సో ఈ రోజు అయితే ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి ఎగ్స్ అవన్నీ తీసుకొని వచ్చి ఇంకా మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడే వ్లాగింగ్ స్టార్ట్ చేశాను. టైం నైన్ అయ్యింది. సో ఏం చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా నిన్న చేద్దాం అనుకున్న కొన్ని పనులు ఈ రోజు పోస్ట్ పోన్ చేసుకున్నాను. ఎందుకంటే నిన్న పువ్వులు లేవు ఉర్లీలో వేయడానికి. అలాగే ఇంకొకటి ఏదో చేద్దాం, మొక్కలకి కడుగుదామని అనుకున్నాను. ఇంట్లో పెడతాను కదా, నీళ్ళల్లో పెంచుతాను కదా, ఆ మొక్కలు కడుగుదామని అనుకున్నాను. అవి కూడా నిన్న చేయలేదన్నమాట. ఇంక ఈ రోజు కొంచెం అవన్నీ చేసేసి పడుకుందాము. ప్లస్ అలాగే మార్కెట్ నుంచి ఏమేమి తీసుకొని వచ్చాను ఇవన్నీ చూపిస్తాను నేను. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. సో ఈ బ్లాగ్ అయితే ఇలా స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కడ వరకు ఎండ్ అవుతుందో నేను మీతో చూపిస్తాను. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చెయ్యండి. ఇప్పుడైతే నేను ఈ చెవులి పెట్టుకున్నాను కదా, ఇవి యాక్చువల్గా సిల్వర్ అనమాట. నేను గోల్డ్వి నానబెట్టాను. నానబెట్టాను అంటే బట్టలు నానబెట్టినట్టు కాదు, మట్టి ఉంటుంది కదా, సో పేస్ట్తో కడిగితే గోల్డ్ కొంచెం మంచిగా అవుతుంది కదా, అందుకని చెప్పి నానబెట్టాను అనమాట. నానబెట్టిన తర్వాత ఇదిగో ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. ఇవి ఏలాడుతున్నాయి కదా, ఎందుకో కొంచెం మంచిగా అనిపించక ఇది పెట్టుకున్నాను అనమాట. కానీ ఇవి వచ్చేసి సిల్వర్ అనమాట. స్నానం చేసేటప్పుడు మర్చిపోయాను తీయడము, కలర్ పోతుందేమో అని అనుకుంటున్నాను. యాక్చువల్గా సిల్వర్ మనం చాలా కేర్ఫుల్గా వాడాలి సిల్వర్ జ్యువెలరీ. మనం ఈ తీసిన వెంటనే అంటే స్వెట్ పట్టకూడదు, నీళ్ళల్లో తడపకూడదు, ఇన్ని ఇన్ని కండిషన్స్ ఉంటాయన్నమాట వీటికి. సో నీళ్ళల్లో తడిపేశాను కదా, ఇవి తీసి చూసుకుంటున్నా అనమాట ఎలా ఉన్నాయో ఏంటో అని. ఇవి కనుక కలర్ పోయిందనుకోండి, మళ్ళా మనం ఒక వంద వంద నుంచి ఐదు వందల లోపల, డిపెండ్స్ ఆన్ ఈ ఐటమ్ అనమాట. డిపెండ్స్ ఆన్ ఐటమ్, మనము గోల్డ్ కోటింగ్ చేయించుకోవాలి. మళ్ళా వీళ్ళే వేస్తారులేండి, కాకపోతే మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు. అందుకని చెప్పి చూసుకుంటున్నాను కలర్ ఎక్కడన్నా పోయిందా ఏంటి అని. లక్కీగా ఎక్కడా పోలేదు. నేను యాక్చువల్గా ఇవి ప్లాస్టిక్ కవర్లో వేసి పెడతాను, వాళ్ళు కూడా నాకు అదే చెప్పారులేండి. సిల్వర్ జ్యువెలరీ కొంటే మనము వాళ్ళు కూడా అందులో, అంటే నేను ఓన్లీ ఒకటే షాప్లో కొన్నాను, ఒరాఫో అని సోమాజిగూడలో ఉంటుంది. వాళ్ళు మనకి మనకి ఆ జ్యువెలరీ ఇచ్చేటప్పుడే ఒక అంటే ఇవి చిన్న ఇయర్ రింగ్స్ కాబట్టి చిన్న కవర్లో వేసి ఇచ్చారు. మొన్న నెక్లెస్ కూడా కొన్నాను కదా, అదైతే పెద్ద కవర్లో వేసి ఇచ్చారు. వాళ్ళు చెప్పింది వచ్చి కూడా క్లియర్గా ఆ నెక్లెస్లోనే పెట్టుకోమని చెప్పారనమాట. సో ఒకసారి చూసుకుంటున్నాను. కలర్ అయితే ప్రస్తుతానికి ఏమీ పోలేదు, కానీ చూడాలి ఇంకా రేపు. ఇప్పుడు కొంచెం చీకటి అయిపోయింది కదా, మోర్ ఓవర్ లైటింగ్లో కూడా కొంచెం నాకు ఈ మధ్యన కొంచెం మంచిగా కనిపించట్లేదని చెప్తున్నాను కదా నేను కూడా. ఇంకా రేపు వెలుగులో చూస్తాను ఒకసారి. కలర్ అయితే ఏం పోలేదులేండి, రేపు ఒకసారి చూపిస్తాను మళ్ళీ రేపటి వీడియోలో. సో ఈగో ఇవి వచ్చి చిన్నగా ఏలాళ్ళు ఉన్నాయి కదా, ఇవి ఎందుకు తీసుకున్నానా ఏలాళ్ళు అని అనుకుంటున్నా. నాకు బేసిక్గా స్టడ్స్ అంటే ఇష్టము, అందుకే ఇవి స్టడ్స్ నేను రోజు పెట్టుకునేవి కూడా స్టడ్సే అనమాట. ఇంగో ఇప్పుడైతే ఇవి పెట్టుకుంటున్నా. ఆ స్టడ్స్ వచ్చి ఇంకా కడగాలి, పేస్ట్తో కడుగుతాను అనమాట. ఇంట్లో ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్తోనే కడుగు కడుగుతాను. బ్రష్తో బాగా తోమేస్తాను దాన్ని, తెల్లగా అయిపోతాయి నావి. అవి వైట్ కలర్ స్టోన్స్ కదా, మంచిగా అయిపోతాయి, కొత్త వాటిల్లాగా ఉంటాయి అన్నమాట. ఇంగో నేను గనక ఇది పెట్టుకోలేదు అని అంటే నా చెవు చిన్నగా ఉంటుంది చిల్లు, ఆ చిల్లు పూడుకుపోయినట్టు అయిపోతుంది అనమాట. పిచ్చి చెవులు పెట్టుకోలేను, అలాగని ఇది ఒక రోజు కనుక పెట్టుకోలేదంటే నొప్పి వచ్చేస్తుంది తర్వాత రోజు పెట్టుకుంటే చెవు పూడిపోతుంది అని. నేను ఒక వీడియో చూశాను, అందులో అలోవెరా gel బాగుంది ఈ కంపెనీది వాడితే అని చెప్పేసి అన్నారనమాట. నాకు అమెజాన్లో నేను క్రెడిట్ కార్డ్ వాడతాను. క్రెడిట్ కార్డ్ వాడితే మనకి రివార్డ్ పాయింట్స్ వస్తాయి అన్నమాట. సో అవి టూ హండ్రెడ్ వచ్చినా, త్రీ హండ్రెడ్ వచ్చినా, ఫైవ్ హండ్రెడ్ వచ్చినా, in two thousand four thousand reward పాయింట్స్కో two thousand reward పాయింట్స్కో five hundred rupees వస్తాయి, అలా ఉంటుంది అనమాట. సో అలా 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 నేను almost three thousand three hundred rupees Amazon balance తె తెచ్చుకున్నాను అనమాట. అవి వ్యాలిడిటీ ఉంటుంది ఆ రివార్డ్ పాయింట్స్కి కూడా. మొన్న నాకు ఒక మెసేజ్ వచ్చింది, మీరు ఇన్ని రివార్డ్ పాయింట్స్ ఇప్పటికి ఎక్స్పైర్ అయిపోతాయి మీరు అవి వాడుకోకపోతే అని చెప్పి. ఇంకా అందుకని చెప్పి త్రీ నైంటీ టూ రూపీస్ ఎంతో, నియర్లీ ఫోర్ హండ్రెడ్ అనమాట ఈ అలోవెరా gel. అది కూడా నేను ఒక వీడియోలో చూశాను, తను కూడా డైలీ వ్లాగింగ్ చేస్తారనమాట. సో తను లింక్ పెట్టారు, వెంటనే అది చూసి నేను క్యాష్ కరో త్రూ కూడా నేను ఆర్డర్ చేస్తాను. క్యాష్ కరోలో కూడా నాకు రివార్డ్ పాయింట్స్ వస్తాయి. అది కూడా నేను అమెజాన్ పే బ్యాలెన్సే యూస్ చేస్తాను అనమాట. Three thousand three hundred ninety five rupees ఎంతో ఉంది. సో నేను ఆఫీస్కి వెళ్ళాను కదా, నేను వచ్చేసరికి ఇది వచ్చిందనమాట ఈ పార్సిల్. సో నేను ఏ బ్రాండ్ అనేది నిజం చెప్పాలంటే నేను కూడా ఫస్ట్ టైం వాడుతున్నానండి ఇది. అంటే అలోవెరా gel అనేది నేను కూడా ఇదివరకు ఎప్పుడు ఆర్టిఫిషియల్ది ఇలా ఇంట్లో అలోవెరా gel అయితే తీసాను, కానీ ఇదైతే ఫస్ట్ టైం నేను కూడా తెప్పించాను అనమాట. ఇది ఏ కంపెనీ? వేగన్. ఇది ఏ కంపెనీ? ఒక్క నిమిషం, ఇది ఇక్కడ ఉంది చూసారా, వేగన్ అని చెప్పి బాగుంది అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా ఈ మధ్యన మళ్ళీ నేను night time Garnier vitamin C serum ఉంది కదా, అది అప్లై చేస్తున్నా, అందుకే కొంచెం ముఖం మీద నల్ల మచ్చలన్నీ తగ్గినాయి అనమాట. సో ఇది ట్రై చేద్దాము, ఒక్కొక్కసారి అది ఒక్కొక్కసారి ఇది రాసుకుందాము అని అనుకుంటున్నా. మోర్ ఓవర్ ఆమె అయితే తను కూడా వర్క్ చేస్తారు, తను వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. సో ఇంట్లో ఉన్నప్పుడు ఇది రాసుకుంటారంట. కానీ నేను ఆఫీస్కి వెళ్తాను కదా, నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు కంపల్సరిగా వికో టర్మరికే రాసుకుంటాను. అట్లీస్ట్ మనం ఇంట్లో ఉన్నప్పుడు నైట్ టైము ఇలా రాసుకుంటానికి ఇది పనిచేస్తుంది కదా అని చెప్పి ఈ బ్రాండ్ అనమాట. చాలా కలర్ అయితే భలే ఉంది. ఫస్ట్ టైం తెప్పించానండి నేను కూడా. ఇది ఎంత పడింది? Three ninety five three ninety two rupees పడింది నాకు. ఇది ఎక్కడ ninety five percent alo aloe vera what leaf water ఉంటుందంట ఇందులో. మాయిశ్చరైజర్ బాగుంటుందంట, మంచిగా ఉంటుంది అని చెప్పేసి అంటారు. ప్రతిదీ ప్రోడక్ట్ అంతే కదండి, మంచిగా ఉంటుంది అని చెప్తారు కదా. సో ఇదన్నమాట aloe vera gel, three ninety two rupees పడింది. వాడిన తర్వాత మట్టుకే నేను చెప్పగలుగుతాను ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది. జస్ట్ స్మెల్ అయితే చూస్తా.
దీని మీద కవర్ ఇది ఉంది, కానీ ఆ పచ్చి వాసన వస్తుంది కదా, అలాగే ఉంది. మంచి స్మెల్ అయితే ఏమీ రావట్లేదులేండి. సో ఇది ఒకటి అమెజాన్ నుంచి తెప్పించాను అనమాట. నియర్లీ ఫోర్ హండ్రెడ్ పడింది. సో ఇంకా పనిలోకి వెళ్ళిపోదాము. ఏమేమి తెచ్చాను మార్కెట్ నుంచి అనేది చూపిస్తా.
ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మా ఇంటి దగ్గర మార్కెట్ ఉంటుందని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా.
ఇప్పుడైతే
ఇంగో ఈ కూరగాయలు అసలు ఏమీ లేవని పచ్చిమిరపకాయలు, అలాగే బెండకాయలు, కొత్తిమీర, ఉర్లిల్లోకి పువ్వులు తీసుకొని వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళాను అనమాట. జస్ట్ కొంచెం సేపు వాకింగ్ చేద్దామని, చాలా రోజులు అయింది కదా అని. సో వచ్చేటప్పుడు చికెన్ చికెన్ మార్ట్స్ అలా ఉంటాయి కదా, చికెన్ షాప్స్, అక్కడి నుంచి ఈగో ఎగ్స్ తీసుకొని వచ్చాను అనమాట. ట్రేస్ ఇమ్మని అడిగాను, హండ్రెడ్ రూపీస్ ఏమంటారు ఇది పెట్టాలంట డిపాజిట్. మనము ఆ ట్రేస్ ఇంటికి తీసుకెళ్ళి రిటర్న్ ఇచ్చేటప్పుడు ఆ హండ్రెడ్ రూపీస్ మనకి రిటర్న్ ఇస్తారంట. ఎందుకులే బాబోయ్, మళ్ళీ నాకేమో అస్సలు ఒళ్ళొంగదు, ఆ ట్రేలు కూడా మనం ఇంట్లో ఉంటే కడుక్కోవాలి అని చెప్పి జస్ట్ వద్దులే కవర్లో ఇచ్చేయండి అని చెప్పి కవర్లో తెచ్చాను అనమాట.
నైంటీ పర్సెంట్ నేను టేబుల్ మీద పెట్టే వీటిలో పువ్వులు వేస్తాను. ఏంటో నాకు ఇలా అలవాటు అయిపోయింది. అవి ఇవి తీసుకెళ్ళి టీపాయ్ మీద పెట్టి మళ్ళా అక్కడ కూర్చుని అలా నైంటీ పర్సెంట్ నేను అలా చెయ్యను. ఇవి డైరెక్ట్ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోయి టీపాయ్ మీద పెట్టేస్తాను అనమాట. మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూసే ఉంటారు కదా. ఎందుకో నాకు ఇలాగే ఇష్టము, కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. అక్కడ అనుకోండి కూర్చోడానికి కూడా ఉండదు, నేను పీట వేసుకొని కూర్చుని మళ్ళీ వీడియో షూట్ చేసుకుని అలా చేయడం ఎందుకు అని చెప్పి ఇలా చేసేస్తాను అనమాట. ఇక్కడ ఇవి మొన్న తెచ్చిన పువ్వులు, కొంచెం బాగానే ఉన్నాయి. కొంచెం ఏంటి పువ్వులు ఇప్పుడు బాగానే ఉంటాయి. ఇంకా పోయే కొద్దీ అసలు రెండు రోజులు కూడా ఉండవు, వెంటనే పాడైపోతాయి పువ్వులు అయితే. చామంతి ఏ పువ్వులైనా అంతేలేండి, చామంతి కానివ్వండి, రోసెస్ కానివ్వండి. ఇలా ఎండాకాలం వచ్చేస్తుంది కదా, వచ్చేసింది నైంటీ పర్సెంట్ నాకు తెలిసి. డేలో అయితే చాలా వేడిగా ఉంటుంది.
పువ్వులన్నీ వేసేసిన తర్వాత దేని ప్లేస్లో దాన్ని పెట్టేస్తున్నాను. యాక్చువల్గా ఈ మధ్యన కొంచెం అంటే మొన్న సండే రోజు డస్టింగ్ చేశానని చెప్పాను కదా, అప్పుడు కొంచెం బొమ్మలు అటు ఇటు ఇటు అటు పెట్టాను. అవి డీటెయిల్డ్గా ఒక వీడియో చేశాను, అది త్వరలోనే అప్లోడ్ చేస్తాను, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అది జస్ట్ లివింగ్ టూర్ మట్టుకేనండి, హోమ్ టూర్ అయితే కాదు. సో మీరు ఆల్రెడీ చూశారు, కాకపోతే డీటెయిల్డ్గా చెప్పాలి అని అనుకున్నాను కాబట్టి తీసాను అనమాట.
వావ్, ఎంత పెద్దగా వచ్చాయి రూట్స్. ఓ my God, నేను కూడా చాలా రోజుల తర్వాత చూస్తున్నా. ఓ బాగా వచ్చాయి. అబ్బా, ఫుల్ సాటిస్ఫైడ్. ఎన్ని రూట్స్ వచ్చాయో చూడండి, ఒక్క కొమ్మకి ఎంత పెద్దగా ఉన్నాయో రూట్స్ కూడా. Wow, I'm so happy. Oh my god, బాగా వచ్చాయి రూట్స్ దీనికి. ఇవి ఇలాగే పెడతా. ఎంత ముద్దుగా ఉన్నాయో ఈ బుడ్డి బుడ్డి రూట్స్, సన్నగా మనకి నరాలు ఉంటాయి కదా అలా అనిపిస్తుంది నాకు. ఇవన్నీ వాటర్లోనే ఉంచితే మంచిగా ఎదుగుతాయి మొక్కలు నీళ్ళల్లో. ఇవి మళ్ళీ మట్టిలో పెట్టేస్తే మంచిగా నాటుకుంటాయి అన్నమాట ఈ మొక్కల్ని. ఇవి వీటికి రూట్స్ వచ్చాయి కదా మంచిగా, ఇవి డైరెక్ట్ మట్టిలో పెట్టేసామనుకోండి మంచిగా నాటుకుంటాయి. నేను అలా మట్టిలో నుంచి తీసుకొచ్చినయే ఇందులో నీళ్ళల్లో పెట్టి పెంచుతున్నాను అనమాట. నేనైతే ఫుల్ హ్యాపీస్. అసలు ఎన్ని రూట్స్ వచ్చాయో చూడండి, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఓ my God, ఓ దీనికి కూడా అలాగే వచ్చాయి. దీనికైతే ఏకంగా ఓ ఎక్కడ తెగిపోతాయా, కింద నుంచి ఒక చిన్న మొక్క కూడా అంటే చిన్న చిగురు కూడా వస్తుంది. అయ్యో ఇది చూడండి ఎంత మంచిగా వచ్చినాయో రూట్స్. అబ్బా ఫుల్ హ్యాపీ నేనైతే.
ఇంకొక మంచిది ఉంది, అది చూపిస్తాను చూడండి. దానికి కూడా చాలా బాగా వచ్చినాయి, కనిపిస్తుంది బయటికి ఆ రూట్స్ అయితే. అబ్బా ఇవైతే ఎంత బాగా వచ్చినాయో, ఒకదాని మించి ఒకటి ఉన్నట్టున్నాయి ఈ మొక్కలైతే. ఇప్పుడు వరకు వింటర్ కదా, సో మంచిగానే ఉంటాయి. సమ్మర్లో ఎలా ఉంటాయో చూడాలి. సమ్మర్లో అయితే ఎవ్రీ వీక్ క్లీన్ చెయ్యాలి పాపం, లేకపోతే వాటికి కూడా వేడే కదా. అయ్యో దీనికైతే పక్క నుంచి ఒక చిన్న కొమ్మ కూడా వస్తుంది రూట్స్. అబ్బో దీనికి కూడా చాలా పెద్ద రూటే వచ్చింది చూడండి. అసలు ఎంత బాగా వచ్చాయో రూట్స్ ఈ రెండు సీసాల్లో అయితే. ఇవి జామ్ బాటిల్స్, సారీ జామ్ బాటిల్స్ అంటున్నానండి, ఇవి ప్రియా పచ్చళ్ళ సీసాలు అనమాట. ఎంత బాగా వచ్చినాయో రూట్స్. రేపు పొద్దున్న క్లియర్గా చూపిస్తాను. అబ్బా నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ సీసాని నేను ఆఫీస్ నుంచి తీసుకొని వచ్చాను అనమాట. ఇందులో మొక్క, అబ్బో వావ్ ఎంత బాగా వచ్చాయి. అయ్యో చిక్కులు పడిపోయినట్టు అయిపోయినాయి ఏంటి. ఓ ఓ my God లాగేశాను. ఓ my God, ఓ ఓ ఓ ఎంత బాగా వచ్చాయో రూట్స్ వీటికి కూడా. బయటకు కనిపిస్తున్నాయి ఇవైతే రూట్స్. ఇదైతే ఎంత బాగా వచ్చిందో రూట్. ఇలాగే పెడతా ఇది చూడండి. అయ్యో I'm so happy happy with my plants. అసలు దీనికి చూడండి ఎన్ని రూట్స్ వచ్చాయో, ఎంత సన్నగా ఉన్నాయి రూట్స్కి రూట్స్ రూట్స్కి రూట్స్ అలా వచ్చేసినాయి. అమ్మాయి జాగ్రత్తగా పెట్టాలి ఇప్పుడు.
కట్ చేయాలి, పచ్చిమిరపకాయలు తొడుములు తీయాలి. నిద్ర వచ్చేస్తుంది నాకు ఒక పక్కన. ఇంకేమీ చేయలేదు, జస్ట్ మొక్కల్ని కడిగేసి కౌంటర్ మీద పెట్టేశాను. ఇంకా ఇవన్నీ రేపొద్దున్న రేపొద్దున్న కొంచెం జల్దీ లేచి ఇవన్నీ చేసేస్తా. ఇంకా రేపు టొమాటో కొత్తిమీర చట్నీ అదొక్కటే కర్రీ. మూడు టమాటాలు ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్కి త్రీ కేజీస్ అంటే టమాటాలు. సో ఇదే మరి ఈ వీడియో. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.